అందరికీ, వెస్ట్ గోదావరి ప్రజలకి ఎస్పీ వెస్ట్ గోదావరి తరఫున సంక్రాంతి సందర్భంగా చాలా శుభాకాంక్షలు. ఈ సంబంధంలో ఈరోజు నేను మీడియా మిత్రులతో పై ఒక సందేశం మనందరి జనాల కోసం రావడం జరిగింది. ఈ సంవత్సరం మీరు అందరూ ఒక ట్రెడిషనల్గా కస్టమరీలా సంక్రాంతి రంగలితో పాటు నార్మల్ ఇంట్లో ఫంక్షన్స్, ఫ్యామిలీ రీయూనియన్స్ లాగా అట్లాగే చేయాలి. Regarding any illegal vices, including ఒకటి కోడి పంతులు, కోడి కత్తితో పాటు, తర్వాత గుండాట, రికార్డింగ్ కానీ ఆబ్సీన్ డాన్సెస్, పేకాట, అందరూ ఇల్లీగల్ యాక్టివిటీస్లో చూస్తే మన తరఫున చాలా నిఘా పెట్టడం జరిగింది. నిఘాతో పాటు we will book cases as per the act, BNS, Cruelty of Animals Act and Gambling Act పైన all action will be taken in a very very serious and stringent manner. ఈ సందర్భంలో ఒక కలెక్టివ్ టీమ్స్, రెవెన్యూతో పాటు మన పోలీస్ వాళ్ళు అందరూ ప్లేసెస్ ఎక్కడెక్కడ అవకాశం ఉంటే ఆ ఫీల్డ్స్కు వెళ్ళి they will be spoiled. ఎట్టి పరిస్థితిలో, ఎనీ చోట్ల, ఎనీ ఊర్లో we will not allow any cock fighting with knives. కోడి పంతులు, కోడి కత్తితో it will not be allowed at all. మన ప్రజలకు చాలా అపీల్ చేసినాం. ఈ గ్యాంబ్లింగ్లో ఫ్యామిలీస్ నష్టం అవుతుంది, డబ్బులు పోతుంది. దాని గురించి చాలా ఆలోచించాయి. మీరు కష్టపడి పని చేసి హార్డ్ వర్క్ ఎర్న్ మనీ ఈ గ్యాంబ్లింగ్లో లూజ్ అవ్వకూడదు. మీకు లాభం లేదు, మనకి లాభం లేదు. తర్వాత ఏమైనా ఎనీ కనైవెన్స్ చూస్తే పోలీస్ తరఫున, డిపార్ట్మెంట్ తరఫున ఇమీడియట్లీ వెంటనే will take action. మన స్పెషల్ టీమ్స్ కూడా తిరుగుతున్నాయి. ఏమైనా anywhere we are seeing that our police people are involved in giving permissions or not taking action properly, ఆయన కూడా we will take tough action on our people also. Government instruction, మన పై అధికారి ఇన్స్ట్రక్షన్ ఇది క్లియర్గా ఉండాలి. ఇండి పరిస్థితిలో ఏ కసినో కానీ లాగి, మేజర్ పేకాట లాగి we will not allow. మన ప్రజలకి అపీల్ కూడా ఉంది. ఈ సందర్భంలో మన సహాయం చేయాలి. Because wherever it is possible to happen, మన ఫోర్స్కి టైం పడుతుందా లేదా, we have to check all these things, but guaranteed nowhere we will spare any wrong doers. ఈ సందర్భంలో we are going to use technology, body worn cameras, drones, CCTV అందరూ చోట్ల పెట్టి, and as I said, our special teams will be moving in and around and checking all these things are happening anywhere. Special teams then will go and pick up the people also. And under stringent sections, we will book cases.
ఎండ్లో మళ్ళీ మన అందరు పోలీస్ డిపార్ట్మెంట్కి, ప్రజలకి సంక్రాంతి చాలా చాలా శుభాకాంక్షలు.